తల్లిదండ్రులను పట్టించుకోకుంటే పిల్లలకు ఆస్తిలో హక్కు లేదు. అలా ప్రవర్తించే వాళ్ళను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టొచ్చు. మరోసారి కీలక తీర్పు చెప్పిన supremecourt. బదిలీ చేసిన ఆస్తులను పేరెంట్స్ వాపస్ తీసుకోవచ్చని వెల్లడి. మహారాష్ట్రకు చెందిన వృద్ధ దంపతుల కేసులో ఉత్తర్వులు. ఇది మంచిగానే ఉంది, కరెక్టే. కానీ వాళ్ళ కష్టార్జితం సంపాదించుకున్నదైతే బదిలీ చేసింది వాపస్ తీసుకోవచ్చు, ఇది ఓకే. వంశపారంపర్యంగా ఏదైతే వస్తుందో తాతల నాటి నుంచి వచ్చిన ఆస్తులని రిటర్న్ తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఇది కూడా ఇది ఇట్లా అనుకొని ఇప్పుడు కొంతమంది ఉంటారు, సరే ఇప్పుడు కష్టార్జితం చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసి కష్టం చేసి చదివిపించి అమెరికాలకు పంపించి విదేశాల నుండి పట్టించుకోని వాళ్ళు ఉంటారు చూసినావా, వాళ్ళకు వర్తిస్తుంది, వాళ్ళకు వర్తిస్తుంది. ఇక్కడే ఉండేటోళ్ళు అయితే దాదాపు చాలామంది అట్లేం వదిలిపెడతలేరు, కానీ విదేశాలలో ఉండేటోళ్ళే వదిలిపెడుతున్నారు కాబట్టి ఇది వాళ్ళకు వర్తిస్తుంది. ఎవరైనా ఏదో నోటికి ఎవరో ఒకరు తల్లిదండ్రులను పట్టించుకోని ఉంటారు. ఆ పట్టించుకోని వాళ్ళు కూడా ఎవరు ఉంటారంటే ఈ పుస్తకం పురుగులు ఉంటారు కదా, ఎప్పుడు పుస్తకాలు చదువుకుంటా ఈ బయట పిల్లలతోని మాట్లాడకుండా ఎప్పుడు చదువుకోవాలి, మళ్ళీ పోవాలి, పడుకోవాలి, లేవాలి, ఇటువంటి మూడుగా ఉన్నోళ్ళు ఏం చేస్తారంటే ఒక ఏజ్ వచ్చినాక ఇంకా వాళ్ళకు ప్రేమలు అవన్నీ ఏముండవు. ఈ తల్లిదండ్రులే వాళ్ళని పెంచిన విధానమే వీళ్ళకి ఇట్లా మోసం చేసింది. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు పెంచే విధానం ప్రేమతో పెంచుకుంటూ పోతే ఆ ప్రేమలు కంటిన్యూ అవుతాయి. వీళ్ళు ఎట్లయితే స్ట్రిక్ట్గా ఎలాంటి ప్రేమలు లేకుండా స్ట్రిక్ట్గా పెంచుకుంటూ పోయిర్రో కొద్ది రోజులు అయినాక వాళ్ళు కూడా అదే పద్ధతిలో ప్రవర్తిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలని చదివిపించేటప్పుడు కొన్ని ప్రేమలు పంచాల వాళ్ళకు కూడా. ఎంతసేపటికి చదువు, పుస్తకం చదువుకోపో, అది సీరియస్గా. కొంతమంది అయితే తల్లిదండ్రులు ఇంటికి ఇట్లా తండ్రి ఇంటికి రాగానే కొన్ని శత్రువుని చూసినట్టు చూస్తారు పోరలు. ఎందుకంటే ఈ తండ్రి అనేటోడు వీడు రావడం రావడం కూడా ఇట్లా సీరియస్గా ఓ రెండు దెబ్బలు కొట్టడం, అవసరమైతే తిట్టడం, గుజమనుడు, ఇటువంటి చూసిన పిల్లలు ఏమవుతారంటే ఇక తర్వాత వీళ్ళని పట్టించుకోరు. ఇదే జరుగుతున్నది ఇక్కడ. మామూలుగా గ్రామాలల్లో ఉన్న పిల్లలు, గ్రామాల అక్కడ పరిసర ప్రాంతాలలో పెరిగిన వాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం అనేది ఉండదు. ఈ కొంతమంది ఇట్లా చదివిపించిన వాళ్ళకే వీళ్ళకే ఇటువంటివి జరుగుతున్నది. చదువుతారు, వాళ్ళకేంటంటే లోకజ్ఞానం తెలియదు, పుస్తకం పురుగులు వాళ్ళు. కానీ లోకజ్ఞానం తెలియని వాళ్ళకు వాళ్ళు ఇటువంటిది క్రియేట్ చేసుకుంటున్నారు. ఇది ఎవరు తప్పు అంటే ఆ తల్లిదండ్రులే. చిన్నప్పటి నుంచి వాళ్ళ పెంపకం సరిగ్గా లేక వాళ్ళు ఆ విధంగా మారిర్రు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు పట్టించుకోకుంటే ఆస్తిలో హక్కు లేదు, ఆస్తిలో హక్కు లేదు అంటే వాళ్ళకి ఇప్పుడు ఆస్తి కూడా అవసరం లేదు. ఇప్పుడు విదేశాలలోకి వెళ్ళిపోయిన వాళ్ళు తర్వాత వచ్చినాక చూసుకుందామన్న పరిస్థితులలో ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు రిటర్న్ కూడా తీసుకోవచ్చా అంటే వీళ్ళ కష్టార్జితం సంపాదించింది ఖచ్చితంగా వీళ్ళు క్యాన్సిల్ చేసి రిటర్న్ తీసుకోవచ్చు. ఇప్పుడు తాతల నాటి నుంచి వస్తుంది, ఆస్తులు ఉంటాయి. అవి ఏమైతాయి అంటే ఇప్పుడు తాతలు ఉన్నారా, వాళ్ళు తీసుకోవాలి, వాళ్ళు లేరు. కాబట్టి ఇట్లా ఈ రకంగా జరుగుతున్నారు. కొంతమంది ఉంటారు పని చేయడం అన్నీ ఉంటాయి, అన్ని అవకాశాలు ఉంటాయి, అయినా కానీ పిల్లల్ని వేధిస్తుంటారు కొంతమంది, అన్నీ ఉండి కూడా అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవన్నీ కాదు, ఫస్ట్ తల్లిదండ్రులు మారాలి, పిల్లల్ని పెంచే విధానం మారాలి. మారితే ఇటువంటి పరిస్థితులు రావు. అందరికీ ఏమవుతుందంటే ఫైనల్గా అందరు సానుభూతి, అరే తల్లిదండ్రులను పట్టించుకోరా అనే దగ్గరికి సెంటిమెంట్ పట్టించుకోవాలి, ఎందుకంటే కంపల్సరీ పట్టించుకోవాలి. కానీ వీళ్ళ పెంపకం కూడా ఫస్ట్ అది ముఖ్యం. ఫస్ట్ నుంచి వీళ్ళ పెంపకం ఎట్లా ఉన్నది, వాళ్ళతో ప్రవర్తించిన తీరు ఎట్లా ఉన్నది, ఆ రకంగా అన్ని ఆలోచన చేస్తే వీళ్ళు చేసిన ప్రకారమే వాళ్ళు చేస్తుంటారు. కాకపోతే చెయ్యొద్దు, సరే ఏం చేసినా ఏదైనా జన్మనిచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. విదేశాలలో ఉంటారు, పట్టించుకోరు. ఇక్కడనే వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. కోటాను కోట్లు ఖర్చులు పెట్టి వాళ్ళని కోట్ల రూపాయల ఖర్చులు పెట్టి విదేశాలకు పంపించి ఇక్కడనేమో అడుక్క తినే పరిస్థితికి వస్తుంది. కానీ వాళ్ళని పిలిపించి లేకుంటే ఇగో ఈ రకంగా చర్యలు తీసుకున్నా పర్వాలేదు. మొన్న ఏమన్నారంటే జీతంలో నుంచి ఒక 10%, 10 to 15% cut చేసి డైరెక్ట్ తల్లిదండ్రుల ఖాతాలకు వేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇది జరగాలి, జరగాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ప్రభుత్వం ఉద్యోగం ఉందని చెప్పేసి ఇప్పుడు ముసలోళ్ళకు పింఛన్ రాదు, వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని పింఛన్ ఇయ్యరు, రేషన్ కార్డు ఉండదు, ఏది ఉండదు. మరి వీళ్ళు ఎట్లా బతకాలి? కాబట్టి అందులోకెళ్ళి ఇంత కట్ చేసి వీళ్ళ అకౌంట్లోకి వేస్తే ఆ పింఛన్ లాగా వీళ్ళకి పైసలు వస్తే ఎంతో కొంత ఆధారం ఉంటుంది. ఈ రకంగా చెయ్యాలి, చేసుకుంటూ పోతే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఇక నుంచి అయినా పిల్లల్ని పెంచేటోళ్ళు కూడా కొంచెం ప్రేమ అభిమానము, నవ్వుకుంటా మాట్లాడుకుంటా కొంచెం మంచిగా ఉంటే ఇటువంటి పరిస్థితులు రావు. అందరూ ఏమనుకుంటారంటే ఎత్తు కన్నారు కదా, కన్నందుకు సాధాలి, కన్నారు కరెక్టే సాస్తారు, కానీ దాంతోపాటు మనం కూడా కొన్ని మార్చుకోవాలి.